Hi, welcome back to our channel. ఇయాల సుషయ్ birthday బా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా birthday ఫ్రెండ్స్, విషెస్ చేయండి నాకు. మా తాత వాళ్ళ ఇంట్లో జరుపుకుంటున్నాను.
సుషయ్‌కి మాటలు రావట్లే బా, వాళ్ళ అవ్వల ఊర్లో ఉన్నాడు కదా.
ఓకే.
మాటలు తడబడుతున్నాయి అనమాట.
మరి ఎప్పుడు వస్తాయి?
ఇక మేము మా మరదల పెళ్ళికి వచ్చాము. నిన్న నైట్ మళ్ళీ పెళ్ళి అయిపోయింది అనమాట. ఇక అందరు చుట్టాలు ఉన్నారు, వాళ్ళ మధ్యనే జరుపుకుందామని రమ యాక్చువల్గా నైట్ చేద్దాం అనుకున్నా, ఈయనే చేసుకుని పోదామని రమ కేక్ తెప్పించింది. ఇక ఇప్పుడే కేక్ కట్ చేస్తున్నావు బా.
అని కానీ కాడికి
ఏమైంది ఇట్లా ఏడుస్తున్నావు? ఒకేసారి సర్ర అంటది కదరా ఇది.
కట్ చేయి.
తిను.
అలా అన్నకు పెట్టురా, జస్విక, అన్నకు పెట్టు.
సరే, అక్కడ చూడు, అక్కడ చూడు.
ఏంది చేతిలో? నోట్లో ఏంది? ఒరేయ్.
బాగుంటుంది చాక్లెట్.
వీడియోనే కదా, ఫోటోనా?
Video, video.
Suri.
నువ్వు పెట్టు బావకు.
కీర్తన.
బావకు నువ్వు పెట్టు, నీకు బావ పెడతాను. అక్కడ చూడు, అక్కడ చూడు.
అగా. ఆమె జస్విక. ఆమె కూడా పెట్టు.
అక్కడ చూడు, అక్కడ చూడాలా, ఫోటో దిగాల.
తిను నువ్వు. ఏయ్, తినరా నీ ఆడ. ఏయ్, ఇటు తినరా నీ ఆడ. నీ ఆడ నోట్లో పెట్టుకో, ఊకే. ఒక పట్టుకట్లా.
వస్తుందా?
డాన్స్ చేసిందా?
వానికి పెట్టేదంటే వానికి.
ఏ, సాలర్ని బాబా, నోట్ మీద. ఆడిసి నోట్ కంటే పెట్టుకో.
అన్న కంటే పెట్టు, అన్నకు. అన్నకు పెట్టు. పెట్టుకోండి, రప్ప రప్ప.
ఏ, అమ్మ వచ్చిందిరా, అమ్మ కూడా పెట్టండి రా.
కీర్తన బా, మా బామ్మర్ది కూతురు అనమాట. ఇందాక ఇక వీడు మా లడ్డు, ఈయన పేరు. ఈయన పేరు చెప్తే షాక్ అవుతారు. ఏం పేరు అని పేరు చెప్తే. సామ్సంగ్.
సామ్సంగ్, సామ్సంగ్ కౌలు.
సామ్సంగ్ ఫోనే కదా?
చాక్లెట్.
సామ్సంగ్ ఫోనా? ఇక బా, సుచయ్ వాళ్ళ బా.
మూడో అవ్వ పెళ్లి, పెళ్లి అవ్వలేదే.
అవన్నీ బాగా చూపించండి అబ్బా, మూడు.
ఇంకా చిన్న బాబా, చిన్న బాయ్.
చికెన్ బాగా చేస్తుంది.
చిన్నవా?
చికెన్ బాగా చేస్తుంది.
చికెన్ బాగా చేస్తుంది. కొంచెం కారం ఎక్కువ వేస్తుంది.
ఓకే.
అక్కడ అక్కడ తిరుగు.
ఏ సుచ్చయ్.
ఇన్ని అక్కడ తిరుగు. వీడియోలు వస్తారు అంతే. రమ్మా, నువ్వు ఏడిపోతున్నావే? ఇక్కడ నిలబడకుండానే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు.
హలో, హలో, సుచ్చయ్, బాగా తిను.
ఇక బా, సుచ్చయ్య వాళ్ళ తాతయ్య.
హైదరాబాద్ వరకు ఉన్నది కేక్ వచ్చినాయి.
ఈ కేక్ అంటే నీకే.
కేక్ హైదరాబాద్ వరకు ఉండదు. ఓకే, ఓకే.
లావణ్య వాళ్ళు లేరు.
అక్కడ చూడండి, అక్కడ చూడండి.
ఓకే.
ఆడ లేడా? ఉన్నాడా?
ఏ ఫోన్ పని చేస్తలేదు బాగా. నా కట్ అది టవల్.
సుచ్చయ్య వాళ్ళ బాబా, సొంత బాబా.
చెప్పుకోవాలి అందరికి. పోతామని మనం ఆయన కాడ మళ్ళీ ఒక అర్ధ గంట లేట్ అవుతుంది.
అవన్నీ మా మరదలు మ్యారేజ్కి వచ్చినావా? మళ్ళీ వెళ్ళి నైట్ అయిపోయింది.
మా చెల్లెల అబ్బాయి ఈమెనే.
ఆడ పిలుచుకొని పెళ్ళికొడుకుని పిలుచుకోండి.
పెళ్లి.
రా అన్న. చిన్న.
దగ్గర కూడా ఈ బట్టలు.
ఇక బా, ఈయన మా తమ్ముడు చిన్న. ఈయనదే మ్యారేజ్, నిన్న మళ్ళీ వెళ్ళి అయిపోయింది. బాబాయ్ పెట్టినాక నువ్వు పెట్టు బాబాయ్.
వంగు కొంచెం ఓరని. ఓకే.
నువ్వు మాట్లాడు. ఇక సుచే భవిష్య అలిగిందబ్బా. birthday ఏమంటుకోలేందో చెప్ప.
Thank you బాబాయ్.
కేక్ ఎట్లకేంట్రా పాపకి?
దరా. రా నువ్వు, వాడు ఇద్దరు ఇద్దరు రా.
నువ్వు దొబ్బుకుంటున్నావు.
ఇదో నువ్వు ఇట్రా. ఇక బా, సుచే వాళ్ళ మామ.
ఇద్దరు. ఈయన కూడా మామనే.
చిన్న, ఈయన కూడా.
ఓకే.
ఈయన కూడా మామనే.
మామ.
ఇట్టా, ఇట్టా.
కిట్టు.
ఓరే.
మర్చిపోయా.
దా మామ. యూట్యూబ్లో పెడతాం మిమ్మల్ని. యూట్యూబ్లో పెడతాం మళ్ళా.
పెడతానులే నీకు వీడియో. బావది.
స్వార్థమా పోయేస్తాము.
ఇక బా, సుచేకి అబ్బా వాళ్ళు అవుతారు.
పదమమ్మ 12 కాడ చేస్తామమ్మా.
నాలుగు అంటే బాగాలేకున్నా పోతుంటారు కదా.
ఆ.
రేపు పోతుంటారు కదా.
ఓకే.
వస్తానులేమ్మా, ఆటో వేసుకొని వస్తాం కానీ నలుగురు
చూడు మావా. రా నాన్న, రా.
ఓకే.
మా కూతురబ్బా పిల్ల.
నువ్వు చెప్పు. అందరు నాకు విషయం చెప్పాలని ఒక మాట.
ఇగో సుచ్చయ్ పాప పెట్టు. దారా అప్పుడు.
తొందర తొందర. కొంచెం తీసుకో, కొంచెం తీసుకో.
యూట్యూబ్లో రావాలా మంచి రే యూట్యూబ్లో.
యూట్యూబ్లో సార్, యా యూట్యూబ్లో సార్.
చూపిస్తాంలే అప్పుడే.
ఇక భాయ్, మా రోజా, మీ యాక్టర్ రోజా.
యాక్టర్ రోజానా?
20 మంది 20 పీసులు తింటాడా? ఇవాళ ఇస్తట్లేవు బా. ఆహా, పిల్లలు ఎట్లా తింటారా అది?
పెట్టావా?
ఓకేనా? ఓకే బా. అంటే ఈమె ఊర్లో చేద్దాం birthday అనేది, కేక్ కటింగ్ ప్రోగ్రామ్.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్.
ఏం పెట్టాలా?
కేక్ పెట్టాడంటే వీడు.
పెట్టలా మరి పక్క తీరా వీడియో.
అదే మళ్ళా ఆయన బాయ్ సార్ మీరు అని.
ఫ్రెండ్స్, ఎల్లుండి నా birthday. నేను ముందే ఈయనకి కేక్ పెడుతున్నా.
అడ్వాన్సా?
Advance happy birthday.
ఏమన్నా కవర్ చేసినామంటే. ఇక్కడ చూడు, ఇక్కడ కూర్చో.
బహుశా బహుశా నాకు కేక్ పెట్టవా?
ఆ వీడియో పెట్టింది. కూర్చో వాళ్ళ మామ బా, పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు.
ఫ్రెండ్స్, మా అల్లుడు ఫ్రెండ్స్ ఇడు.
మా చిన్న మామ కొడుకబ్బా. రీసెంట్గా మ్యారేజ్ అయింది, అది కూడా వీడియోలో చూసినారు. అక్కడ చూడరా.
వద్దు పెట్టకు.
ఏం కాదులే.
వాటర్ మన గంగతో రాజేష్ ఏం కావట్లేదు.
ఇక వచ్చే వాళ్ళ చిన్నత్తబ్బా.
మంచిగా పెట్టరు అత్తకి నోట్లకి ఊకే పెదవుల మీద పెట్టినాం.
ఓకే బా, ఆల్మోస్ట్ అందరు కవర్ అయినారు. ఇంకా just cake cutting and celebration video అంతే. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.